హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to another video. ఈరోజు మన ఛానల్లో అయితే మునక్కాయ తొక్కు అండి, మునక్కాయ తొక్కు కర్రీ అనేది చేయబోతున్నాము. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడు మనమైతే కర్రీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే ఒక కడాయి తీసుకున్నాను. దానిలో ముందుగా నేను మునక్కాయలు కట్ చేసుకొని క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్ వేసుకొని. సో ఇవి ఒక 2 మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకున్నానండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను మళ్ళీ వీటిని అయితే మళ్ళీ ఒక ప్లేట్లోకి తీసేసాను. చూసారు కదా, కొంచెం బాగా మగ్గాయి. ఇవి ఇలా నేను ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఈ విధంగా అయితే మళ్ళీ తీసేసి మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ చేసుకొని దానిలో కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చిలండి, ఒక 3 పచ్చిమిర్చిలు అయితే కట్ చేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను అందులోనే కొంచెం ఏమో కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. నేను ఒక 6-7 వెల్లుల్లి అయితే బాగా చితక్కొట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత దానిలోనే నేను కొంచెం పసుపు అలాగే కారం కూడా వేసి బాగా ఫ్రై చేసుకున్నానండి. చూసారు కదా, ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకున్నాను. సో ఇవి ఇలా మిక్స్ అయిన తర్వాత నేనైతే ఒక 3 టమాటాస్, 2 ఆనియన్స్ అయితే బాగా గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని ఇప్పుడు ఇందులోకి నేనైతే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, నాకైతే నచ్చిందండి. ఇలా వేసుకున్న తర్వాత మీకు సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకొని అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన వచ్చిందంటే కర్రీ ఏ కర్రీస్ అయినా బాగోవు కాబట్టి నేనైతే ఆయిల్ తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అలా అయితే మనకి టమాటా పచ్చివాసన అనేది రాదు. సో ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఈ గ్రేవీలోకి ఆ మునక్కాయలు అనేది కలిగేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత నేనేం చేశానంటే ఇంకొంచెం పులుపు తగలటానికి కోసం నేనైతే చింతపండు అనేది రెడీ చేసుకున్నానండి. అలాగే మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మనకి మీకు ఎంత నచ్చితే అంత, అదైతే నేను ముందుగానే నానబెట్టుకున్నాను. సో ఇది ఇలా కలిసిన తర్వాత నేనైతే ఆ చింతపండు గుజ్జు వాటర్ మొత్తం వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. సో అంతే అండి, బాగా మిక్స్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి దగ్గరికి అయ్యేంత వరకు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్గా మునక్కాయ కర్రీ అంటే టమాటా ఉల్లిపాయ వేసుకొని వండుకునే కాకుండా ఇలా కూడా చేసుకుంటే కొంచెం బాగుంటుంది. సో ఈ విధంగా అయితే మునక్కాయ తొక్కు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. సో ఫైనల్గా మీరు కూడా చూసేయండి ఎలా వచ్చిందో. కర్రీ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది.
సో నేను లాస్ట్లో అయితే గార్నిష్ చేసుకున్నానండి కొత్తిమీరతో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి కింద అయితే కామెంట్ చేయండి. సో మరిన్ని వీడియోస్ మన ఛానల్ నుంచి మీకు కూడా మీ వరకు రావాలంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.